Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనము ఇంటి దగ్గర gardening చేసుకోవడం, I mean flower gardening, అలానే వెజిటేబుల్ gardening చేసుకోవడం చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదండి. బట్ దాని మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం అండి. బట్ ఇష్టం ఉన్న వారికి కష్టమైనా చాలా బాగా చేసుకోవాలనిపిస్తుంది. సో అలానే ఈరోజు వచ్చేసి ఫ్లవర్ గార్డెనింగ్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుంది, ఎంత నీట్గా మెయింటైన్ చేశారు అన్నది మీరైతే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే gardening చేస్తున్నారా లేదా, బట్ మీకు చేయాలనిపిస్తున్న టైం లేక చేయలేకపోతున్నారా అన్నది అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, చాలా రకాల మొక్కలు, వెరైటీ వెరైటీ మొక్కలు అయితే మనం డెకరేషన్ ఫ్లవర్స్, అలానే డెకరేషన్ చెట్లు, అలానే ఫ్లవర్స్ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఎంత నీట్గా మనకు డెకరేషన్ gardening చేశారు అన్నది చూడొచ్చు మీరే. అన్ని చెట్లు కూడా చాలా నీట్గా అయితే చూపిస్తున్నాను. టేబుల్ రోజా, గులాబీ చెట్లు, అన్ని చెట్లు అయితే చూపిస్తున్నాను క్లియర్గా. ఈ వర్షాకాలం మనకి ఫ్లవర్స్ చెట్లు కానీ ఏవైనా చెట్లు నాటడానికి చాలా మంచిగా గ్రో అవుతాయండి. సో చాలామంది ఈ టైంలో మనకి చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటారు. చూడండి, కనకాంబరం చెట్లు, గులాబీ చెట్లు అన్నీ కూడా ఎంత బాగా వేశారో. మనం ఇలా చెట్లు వేసుకున్నాం అనుకో, మనం డైలీ పూజ చేసేటప్పుడు పూలు కొను కొనుక్కొని రావాలి అనే పని కూడా లేకుండా మన ఇంట్లో పూలే మన దేవుళ్ళకి పెట్టచ్చు. చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే ప్రజెంట్ వచ్చేసి చాలామంది మనకి టెర్రస్ పైన వెజిటేబుల్స్, కూరగాయలు, అలానే ఏవైనా చిన్న చిన్న ఆకుకూరలు అలా కూడా పండించుకుంటూ ఉన్నారండి. ఇది చూడండి, మనకు శంకు పూలు అంటారు కదండి, అవి కూడా ఎంత బాగా చెట్టు ఎంత బాగా పెరిగిందో, చాలా మంచిగా ఉందండి చెట్లు అయితే. మనం స్టెప్స్ పైన కూడా చాలా నీట్గా అయితే చేసుకోవచ్చు అండి, మొక్కలను పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు. బట్ మనకు ఒక ప్లానింగ్, దాన్ని నీట్గా మెయింటైన్ చేసేది వచ్చి ఉండాలండి. లేకపోతే స్టెప్స్ అంతా గలీజ్ గలీజ్గా అయిపోతాయి. సో మెయింటెనెన్స్ అనేది కూడా చాలా నీట్గా ఉండాలి.
ఈ మొక్కలను చూస్తే కూడా మనకు చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే అవి చూస్తున్నప్పుడు ఆ ఫ్లవర్స్ని, ఆ చెట్లు పచ్చదనాన్ని చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుంది. కొన్ని కొన్ని మొక్కలు ఇలా గంపలలోనే వేస్తేనే మంచిగా గ్రో అయితే వస్తాయండి. చూడండి, మనకి మల్లెపూ చెట్లు, జాజిపూ చెట్లు, అలానే కనకాంబరం, అన్ని రకాల చెట్లు కూడా ఉన్నాయండి. I mean దునియా చెట్లు. ఇది వచ్చేసి మనకు మామిడి చెట్టు. చూడండి, చెట్లు అయితే చాలా బాగా అయితే నీట్గా అయితే మెయింటైన్ చేసుకున్నారు. మీలో ఎంతమందికి ఇలా గార్డెనింగ్ అంటే ఇష్టం? ఇలా మెయింటైన్ చేస్తున్నారు? ఇష్టం ఉన్నా కూడా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం కదండి. సో అలా మీరు కూడా మెయింటైన్ చేస్తున్నారా ఏంటి అన్నది అయితే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గ్రాస్, మనకు ప్లాంట్స్ అన్నీ కూడా ఎంత బాగా పెట్టారో. నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Don't skip the video, please watch till the end. ఎందుకంటే మనకు మంచి మంచి ఫ్లవర్స్ చెట్లు అన్నీ కూడా ఇందులో అయితే చూపిస్తున్నామండి. చూడండి, మనకి చెట్లు కూడా టెంకాయ చెట్లు ఇంటికి ఇరువైపులా కూడా పెట్టారు. చాలా బాగుంది అనిపిస్తుంది చూస్తుంటే. గార్డెనింగ్కి ఎక్కువ మనకి స్పేస్ అయితే పెట్టారు. ఈ దునియా పూల చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ఫ్లవర్స్ కలెక్షన్స్, చెట్ల కలెక్షన్స్ అన్నీ కూడా మనం అయితే ఈ వీడియోలో కవర్ చేసాము. ఇంకా కొన్ని వీడియోస్ ముందు కూడా నేను పోస్ట్ చేశాను చూడండి, అవి కూడా వెళ్ళి చూడండి. చూసారంటే మీకు అర్థమైపోతుంది ఎలా మెయింటైన్ చేయాలి, మనం ఏ మొక్కల్ని ఎలా పెంచాలి ఏంటి అన్నది కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఇన్ కేస్ గార్డెనింగ్ లైక్ ఉన్న వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. Thank you for watching. Subscribe for more videos.